ప్లానెట్స్ గురించి మనమందరం చదువుకున్నాం కదా. గ్రహాలకు ఉపగ్రహాలుంటాయని, భూమికి కూడా ఒక ఉపగ్రహం ఉందని, దాన్ని చంద్రుడు అంటారని మనకు తెలుసు. దాన్ని రోజు మనం చూస్తూ ఉంటాం కూడా. అయితే ఇకపై మనకు రెండు చందమామలు కనిపించనున్నాయి. మీరు విన్నది నిజమే. ఈ రెండో చందమామ గురించి తెలుసుకుందాం. ఈ యూనివర్స్లో సౌర కుటుంబం ఏర్పడిన తర్వాత చాలా శకలాలు ఈ విశ్వంలో కొన్ని ప్లానెట్ చుట్టూ ఉపగ్రహాలుగా తిరుగుతున్నాయి. అలాంటిదే మన చందమామ కూడా. మన సౌర కుటుంబంలో ప్రతి గ్రహానికి ఉపగ్రహాలున్నాయి. భూమికి చంద్రుడిలా శుక్రుడికి రెండు ఉపగ్రహాలున్నాయి. గురుడికి డెబ్బై తొమ్మిది, శనికి అరవై రెండు, యురేనస్కు ఇరవై ఏడు, ఇలా ప్రతి గ్రహానికి ఎన్నో కొన్ని ఉపగ్రహాలున్నాయి. ఆ గ్రహాల గురుత్వాకర్షణ వల్ల కొన్ని సహజంగా ఉపగ్రహాలుగా మారాయి. మరికొన్ని విశ్వంలో వచ్చే మార్పుల వల్ల ఆ ప్లానెట్స్ కక్షంలోకి వెళ్ళి తాత్కాలిక ఉపగ్రహాలుగా మారుతుంటాయి. అలా ఇప్పుడు భూమికి కూడా ఒక గ్రహశకలం టెంపరరీ ఉపగ్రహంగా మారనుంది. భూమికి రెండు నెలల పాటు ఒక చిన్న చంద్రుడు రాబోతున్నాడు. ఈ చంద్రుడు తాత్కాలికంగా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇది చాలా అరుదైన ఖగోళ అద్భుతం. ఈ సంఘటనలో ఒక గ్రహశకలం భూమి గురుత్వాకర్షణ శక్తి కారణంగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుండి నవంబర్ ఇరవై ఐదు వరకు భూమి చుట్టూ తిరుగుతుంది. దీని పేరు రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఐదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఐదు దాదాపు రెండు నెలల పాటు తాత్కాలిక చంద్రుడిగా మారనుంది. ముప్పై మూడు అడుగుల వ్యాసం కలిగిన ఈ గ్రహశకలం భూమి గురుత్వాకర్షణ శక్తి కారణంగా ఈ కక్షంలోకి వచ్చింది. అయితే కొన్నాళ్ల తర్వాత మళ్ళీ యూనివర్స్లోకి వెళ్ళిపోతుంది. దీనిని మొదట ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగున అట్లస్ గుర్తించింది. ఇది అమెరికన్ స్పేస్ ఏజెన్సీ నాసాకు చెందిన సంస్థ. ఇది విశ్వంలోని గ్రహశకలాలను పరిశీలిస్తూ వాటిపై అధ్యయనం చేస్తుంది. దీని పని గ్రహశకలాలను పర్యవేక్షించడం, అవి భూమికి దగ్గర వచ్చినప్పుడు హెచ్చరికలు జారీ చేయడం. ముప్పై మూడు అడుగుల గ్రహశకలం ఇరవై నాలుగు పీటీ ఐదు అమెరికన్ ఆస్ట్రోనామికల్ సొసైటీ నివేదిక ప్రకారం ఈ గ్రహశకలం పెద్దది కాదు. దీని వ్యాసం పది మీటర్లు. భూమికి దగ్గరగా యాభై మూడు రోజులు గడిపినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఐదు భూమి చుట్టూ పూర్తిగా తిరగదు. ఇది భూమి గురుత్వాకర్షణ శక్తి నుండి బయటపడటానికి ముందు గుర్రపునాడ ఆకారంలో ఒక లూప్స్ ఏర్పరుస్తుంది. ఆర్ఎన్ఏఎస్ నివేదిక ప్రకారం భూమికి గ్రహశకలాలను ఆకర్షించే స్వభావం ఉంది. ఈ గ్రహశకలాలు కొన్నిసార్లు మన గ్రహం చుట్టూ ఒకటి లేదా అంతకంటే ఎక్కువసార్లు తిరుగుతాయి. అవి భూమి దీర్ఘవృత్తాకారం మార్గం నుండి వేరుపడటానికి ముందే పూర్తిగా తిరగగలవు. రెండు వేల ఆరులో కూడా ఇదే విధంగా భూమి గురుత్వాకర్షణ శక్తి వల్ల ఒక గ్రహశకలం భూమి దగ్గరగా వచ్చింది. జూలై రెండు వేల ఆరు నుండి జూలై రెండు వేల ఏడు వరకు భూమి చుట్టూ తిరిగింది. రెండు వేల యాభై ఒకటిలో మళ్ళీ భూమి దగ్గరగా వచ్చి సగం చుట్టూ తిరుగుతుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. దీనివల్ల భూమిపై ప్రజలకు ఎటువంటి ముప్పు లేదు. ఇదంతా విశ్వంలో సహజంగా జరిగే పరిణామమని ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నాసా ప్రకటించింది. ఇలాంటి మినీ మూన్స్ చాలా అరుదుగా ఏర్పడతాయి. ఈ సంఘటన శాస్త్రవేత్తలకు భూమి దగ్గరకు వచ్చే ఆస్ట్రాయిడ్లపై అధ్యయనం చేయడానికి మంచి అవకాశం. అయితే ఈ మినీ మూవ్ అనేది చాలా చిన్న విషయం.
వెలుతురు తక్కువ ఉండటం వల్ల ఇది మన కంటికి కనిపించదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.